హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూసినట్లయితే ఈరోజు 21వ తేదీ ఫిబ్రవరి 2025 అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో చీన ధరలు ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక మరియు ఢిల్లీ మార్కెట్లో కూడా ఈ వీడియోలో ప్రైస్ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో మనం చూసినట్లయితే నిన్నటితో పోలిస్తే ఒక 1000 నుంచి 1500 దాకా అయితే ధర పెరిగిందని చెప్పొచ్చు అండి. మరి ఈరోజు ధర ఎంత అంటే 23,400 నుంచి 24,000 వరకు అయితే మార్కెట్ ప్రైస్ వెళ్ళడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ముందుగా అయితే 14-15 వేల నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి, తక్కువ క్వాలిటీ ఉన్న కాయలు అయితే. మరి హర్యానాలో ఏ విధంగా వెళ్ళాయి అంటే 30,000 వరకు అయితే వెళ్ళాయండి. టాప్ ధర 35,000. హిమాచల్ ప్రదేశ్లో అయితే 55,000, జమ్మూ కాశ్మీర్లో 45,000, కర్ణాటకలో అయితే 56,000, ఢిల్లీలో 36,000 మాత్రమే వెళ్ళడం జరిగిందండి సూపర్ టాప్ అయితే. మరి గమనించగలరు ప్రతి ఒక్కరు. ఇవి ఓన్లీ మార్కెట్ ధరలు మాత్రమే అండి. తోటల్లో అయితే ఈ ధరలు ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. మనం ఓన్లీ తెలియజేయడం మార్కెట్ ధరలు మాత్రమే తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనం అయితే అనంతపురం యొక్క చిన్న ధరలు అయితే ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ తోటల్లో ఏ విధంగా కాయలు కోస్తున్నారో కామెంట్ చేయగలరు.